నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు ఈనాడి ఈనాడు సాక్షి ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీలో వచ్చినటువంటి మెయిన్ వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు వార్తల్లో వచ్చినటువంటి, ఈనాడు పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. పుష్ప టూ అండి, the rule from fifth December. ఐదు డిసెంబర్న Pushpa two online tickets booking అనేవి స్టార్ట్ అయినాయి అంట. దాని గురించి యాడ్ చేశారు. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పుష్ప టూ బుక్ చేసుకోవచ్చు. ఐదో తారీఖు రిలీజ్ అవుతుంది. Champions of twenty twenty vision ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు చెల్లుబాటు అంట. ఇది యాడ్. ఆటలో అలజడి, గినీలో ఫుట్బాల్ అభిమానుల మధ్య ఘర్షణ, యాభై ఆరు మంది మృతి, పలువురికి గాయాలైనవి అంట. అప్పటిదాకా రసవత్తరంగా సాగిన ఫుట్బాల్ మ్యాచ్ రెఫరీ తీసుకున్న నిర్ణయాలతో రసాభాసాగా మారింది. రెండు వర్గాల మధ్య ఘర్షణకు దారితీసింది. పరస్పరం దాడులు చేసుకోవడంతో దాదాపు యాభై ఆరు మంది చనిపోయారు. ఈ విషాదకర ఉదంతం పశ్చిమాఫ్రికా దేశంలో దేశం గినీలో చోటు చేసుకుంది. అక్కడ ఎంపైర్ తీసుకో రెఫరీ ఉంటారు కదండి, రెఫరీ తీసుకున్నటువంటి కొన్నిటి వల్ల కారణాల వల్ల జరిగిన గొడవలు. ఆఖరిలో అవకాశం కుమారుడికి క్షమాభిక్ష. జో బైడెన్ సంచలన నిర్ణయం తప్పుపట్టిన ట్రంప్. ఓకే. అమరావతికి కొత్త కల, పదకొండు వేల నాలుగు వందల అరవై ఏడు కోట్లతో రాజధాని పనులు పునఃప్రారంభం. ప్రధాన రహదారులు, భవనాల నిర్మాణం ఇక చకచక. రైతులకు ఇచ్చిన స్థలాల్లో లేఅవుట్ల అభివృద్ధి, పాత టెండర్ల రద్దు, కొత్త ధరలతో మళ్లీ టెండర్లు. పలు పనులకు సిఆర్డీఏ అథారిటీ ఆమోదం. రాజధాని అమరావతిలో తొలి దశలో పదకొండు వేల నాలుగు వందల అరవై ఏడు కోట్ల రూపాయలతోటి వివిధ నిర్మాణ పనులు పునఃప్రారంభించేందుకు సిఆర్డీఏ అథారిటీ ఆమోదం తెలిపింది. రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లతో కొన్ని ప్రధాన రహదారుల పనుల్ని, ఒక వెయ్యి ఐదు వందల ఎనభై ఐదు కోట్లతో పాలవాగు, కొండవీటివాగు గ్రావిటేషన్ కాలువల అభివృద్ధి, మూడు రిజర్వాయర్ల నిర్మాణం చేపడతారు. అఖిల భారత సర్వీసుల అధికారులు, గెజిటెడ్, నాన్ గెజిటెడ్ అధికారులు, నాలుగో తరగతి ఉద్యోగ ఉద్యోగుల నివాస భవనాలని మూడు వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలతో పూర్తి చేస్తారు. భూ సమీకరణలో భూములు ఇచ్చిన రైతులకు స్థలాలు కేటాయించిన లేఅవుట్ల అభివృద్ధి పనుల్ని మూడు వేల ఎనిమిది వందల యాభై ఒకటి కోట్ల రూపాయలతో కొనసాగిస్తారు. ఇవండి ఇక అమరావతిలో పనులైతే వేగవంతం చేయబోతున్నారు. శరవేగంగా ఆ భవనాల నిర్మాణాలు కావచ్చు, కావలసినటువంటి అభివృద్ధి పనులు కావచ్చు, లేఅవుట్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఏదైనా సరే మొత్తం అన్నీ కూడా విజయవంతంగా చకచకా పనులు పూర్తి చేయాలని శరవేగంగా పనుల్లోకి దిగారు.
బెదిరించి వాటా లాగేసుకున్నారు. వైకాపా హయాంలో కాకినాడ సీ పోర్ట్స్ లిమిటెడ్లో నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం వాటా అరబిందో పరం. నాటి ప్రభుత్వ పెద్దలు దౌర్జన్యం చేశారంటూ సిఐడికి ఫిర్యాదు. ఒకటి రెండు రోజుల్లో కేసు నమోదుకు రంగం సిద్ధం. వైకాపా ప్రభుత్వ హయాంలో కాకినాడ సీ పోర్ట్స్ లిమిటెడ్లోని నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం వాటాను బెదిరించి దౌర్జన్యంగా లాగేసుకున్నారంటూ ఏపీ సిఐడికి సోమవారం ఫిర్యాదు అందింది. తెలిసిందే కదండి, జగన్మోహన్ రెడ్డి గారు అతనికి కావలసినటువంటి అరబిందోకి ఈ నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతంని కాకినాడ పోర్టు యొక్క వాటాని అరబిందోకి ఇచ్చారనమాట. అది బలవంతంగా లాగేసుకున్నారు అన్నట్లుగా చెప్తున్నారు. దానికి సంబంధించినటువంటి కేసు అయితే నమోదు చేయడానికి రెడీ అవుతున్నారు అనమాట. తప్పు చేసిన వారు పర్యవసాన పర్యవసానాలను ఎదుర్కోవాల్సిందే. మహిళల మీద అసభ్యకర పోస్టులపై జస్టిస్ సూర్యకాంత్. కొన్ని పోస్టులు తీవ్ర అవమానకరంగా ఉన్నాయని వ్యాఖ్య. సజ్జల భార్గవరెడ్డికి సుప్రీంకోర్టులో చుక్కెదురు. సజ్జల భార్గవరెడ్డి మీకు అందరికీ తెలిసిందే కదండి, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు జగ వైకాపా యొక్క సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అనమాట. ఎలా పడితే అలాగా తెలుగుదేశం ఆడవారు ఉంటారు కదా, కార్యకర్తలు కార్యకర్తలుగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, ఆ నాయకుల యొక్క భార్యల మీద కావచ్చు, ఎలా పడితే అలాగా అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టి దుర్భాషలు అనమాట అవన్నీ చేశారు కదా. దానిపైన వీళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దానిపైన వాళ్ళకి చుక్కెదురు అనమాట. జగన్ అక్రమాస్తుల కేసుల విచారణలో జాప్యమేంటి? సిబిఐని ప్రశ్నించిన సుప్రీంకోర్టు వాటి స్థితిగతులపై అఫిడవిట్ దాఖలు చేయాలన్న ఆదేశం, పరిశీలించి తగిన ఉత్తర్వులు ఇస్తామని స్పష్టీకరణ. విచారణ ఈ నెల పదమూడుకు వాయిదా. సిబిఐ జగన్ అక్రమాస్తుల కేసు దాదాపు పదేళ్లు పదమూడేళ్లుగా సాగదీస్తూనే ఉందండి. ఇది ఎప్పుడు కొనసా ఎప్పటి వరకు ఈ రకమైనటువంటి సాగ సాగదీయటం ఉంటుంది, ఈ రకంగా ఎన్ని రోజులు ఇంకా దీన్ని సాగదీస్తారు, కాలయాపన చేస్తారనేది సుప్రీంకోర్టు ఇప్పుడు ప్రశ్నించింది. విచారణ అయితే ఈ నెల పదమూడుకు వాయిదా వేసింది. మద్యం ఉల్లంఘనలకు ఐదు లక్షల రూపాయలు జరిమానా జరిమానా అంట. లోపల పేజీల్లో వార్తల్లోకి వెళ్తే విభజన సమస్యల పరిష్కారానికి ముందడుగు, ఎక్సైజ్ పన్నులు, లేబర్ సెస్ నిధుల వ్యవహారం కొలిక్కి, ఏపీ తెలంగాణ అధికారుల కమిటీ తొలి భేటీ. మనకి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయినాయి కదండి. ఆ విడిపోయేటప్పుడు విభజన సందర్భంగా కొన్ని ఒప్పందాలు ఉన్నాయండి. ఆ ఒప్పందాల ప్రకారం మనకి రావాల్సినటువంటి వాటాని ఎవరికి వాళ్ళు నిధుల వ్యవహారం ఏదైతే ఉందో ఆ వాటాలన్నీ కూడా ఎవరికి వాళ్ళు పరిష్కరించుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. రేషన్ బియ్యం ఎగుమతులే కాదు, రీసైక్లింగ్ కూడా అక్కడే. కాకినాడ పోర్టు గోదాముల్లోనే ఐదు సార్టెక్స్ యంత్రాలు విచారణకు ఆదేశించారు. సెకీ నుంచి కొందాం, మిగిలితే అమ్ముకుందాం. సౌర విద్యుత్పై జగన్ ప్రభుత్వ వింత వాదన. ఒప్పందాన్ని సమర్థించుకోవడానికి డిమాండ్పై కాకి లెక్కలు.
ఇది కొనసాగుతూ ఉందండి. సెకి నుంచి పవర్ కొన్నారు కదా సౌర విద్యుత్తు, దానిపైన వీళ్ళేమో తప్పుగా ఉంది అంటారు, జగన్మోహన్ రెడ్డి ఏమో మేము కరెక్ట్గానే కొన్నాం అంటారు. ఇది ఏ కొలిక్కి వస్తుంది అనేది ఇంకా ఇప్పుడు అలా తెలియదు కాదు. అమరావతిలో బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి జనవరిలో పనులకు శ్రీకారం. ఇప్పటికే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చాలా మందికి సేవ చేస్తున్నారు. దాని ద్వారా ఇప్పుడు మరలా అమరావతిలో కూడా ఏర్పాటు చేస్తున్నారంట. ఊపిరే గర్లమై భోపాల్ గ్యాస్ దుర్ఘటనకు నలభై ఏళ్ళు, నేటికి వెంటాడుతున్న విషపు నీడలు. గ్యాస్ లీక్ అయిన కర్మాగారం నుంచి ఏదైతే దానికి సంబంధించినటువంటి గ్యాస్ ఉందో ఆ గ్యాస్ పీల్చినటువంటి వాళ్ళు నలభై ఏళ్ళు అయింది ఇప్పటికీ గడిచి. ఆ నలభై ఏళ్ళైనా సరే ఇప్పటికీ దాని యొక్క వాయువు యొక్క ప్రభావం వాళ్ళ బాడీల్లో ఉందన్నమాట. సెక్యూ నుంచి కొందాం, మిగిలితే అమ్ముకుందాం, జగన్మోహన్ రెడ్డి వింత వ్యాఖ్యలు. అరవై లక్షలు దాటిన తెదేపా సభ్యత్వాలంట. ఆరు నుంచి రెవెన్యూ సదస్సులు, మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడి. సంక్రాంతి నుంచి జన్మభూమి కార్యక్రమం. ఓకే. వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డికి నోటీసులు వెళ్ళినాయి. ఐసీఏఐ అప్పీలుపై కౌంటర్ దాఖలుకు తెలంగాణ హైకోర్టు ఆదేశం. వృత్తిపరమైన దుష్ప్రవర్తన వ్యవహారంలో ఐసీఏఐ కమిటీ నిర్ణయాన్ని ఎంపీ విజయసాయిరెడ్డికి ఇచ్చిన నోటీసులను రద్దు చేస్తూ సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ Institute of Chartered Accountants of India I C A I దాఖలు చేసిన అప్పీలుపై జగన్ అక్రమాస్తుల కేసులో రెండో నిందితుడైన ఎంపీ విజయసాయిరెడ్డికి సోమవారం తెలంగాణ హైకోర్టు నోటీసులు జారీ చేసింది. రెండు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశిస్తూ విచారణకు వాయిదా వేసింది. ఇది పరిస్థితి. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై సిబిఐ విచారణ జరిపించాలి, షర్మిల గారు డిమాండ్ చేస్తున్నారు అనమాట. పుష్ప టూ టికెట్ల ధర పెంపునకు అనుమతి అంట. ఈ నెల ఐదున విడుదల కానున్న పుష్ప టూ సినిమాకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అదనపు షోల ప్రదర్శనకు టికెట్ ధరల పెంపునకు అనుమతిస్తూ ప్రభుత్వం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. నాలుగవ తేదీ రాత్రి తొమ్మిదిన్నర గంటలకు ప్రీమియర్ షోకు అనుమతిస్తూ టికెట్ ఎనిమిది వందల రూపాయలతో పాటు జీఎస్టీ కలిపి వసూలు చేసేందుకు వీలు కల్పించారు. ఐదవ తేదీన ఆరు షోలకు, ఆరో తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు రోజుకు ఐదు షోలు ప్రదర్శించేందుకు అనుమతించారు. ఓకే, పుష్ప టూ అల్లు అర్జున్ అభిమానులకు ఇక పండగ వాతావరణం అండి. సంక్రాంతి పండగ రోజు అల్లు అర్జున్ అభిమానులకు పండగ వాతావరణం అనమాట.
తెదేపా గూటికి ఆళ్ల నాని. మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు మాజీ ఎమ్మెల్యే ఆళ్ల నాని, కాళీకృష్ణ శ్రీనివాస్ ఆయన పేరు అనమాట, తెదేపా గూటికి చేరనున్నట్లు విశ్వసనీయ సమాచారం. మంగళవారం సచివాలయంలో జరిగే మంత్రివర్గ సమావేశం అనంతరం సీఎం చంద్రబాబు ఆళ్ల నానికి తెదేపా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తారని తెలుస్తోంది. ఈ కార్యక్రమంలో పాల్గొనాలని సోమవారం సాయంత్రం జిల్లా తెదేపా నాయకులకు అధిష్టానం నుంచి ఆదేశాలు వచ్చాయి. గత ఎన్నికల్లో నాని ఏలూరు అసెంబ్లీ స్థానానికి వైకాపా తరపున పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత వైకాపా జిల్లా అధ్యక్ష పదవితో పాటు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటారని ప్రకటించారు. తర్వాత ఆయన జనసేనలో చేరుతున్నట్లు ప్రచారం జరిగినా చివరకు తెదేపా వైపే మొగ్గు చూపినట్లు తెలుస్తోంది. ఇంకా ఇలాంటి వాళ్ళని చేర్చుకోవటం వల్ల పార్టీకే నష్టం వస్తుంది అనుకుంటా. చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వాళ్ళని దూరం పెడితే మంచిది. సీఎం చంద్రబాబుతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భేటీ. రేషన్ బియ్యం అక్రమ రవాణా సహా వివిధ అంశాలపై చర్చ. ఓకే, మంచిది. జగన్పై కోర్టు ధిక్కరణ కేసును జనవరికి వాయిదా వేసిన సుప్రీంకోర్టు. బెదిరించి వాటా లాగేసుకున్నారంటూ పోర్టుకు సంబంధించినటువంటి వాళ్ళు కేసు పెట్టబోతున్నారు. పదో తరగతికి వంద రోజుల ప్రణాళిక. పదో తరగతి విద్యార్థుల్లో వచ్చే ఉత్తీర్ణత శాతాన్ని పెంచేందుకు వందలో వంద రోజుల ప్రణాళికలను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి ఎన్సీఈఆర్టీ సిలబస్ అమల్లోకి వచ్చాక తొలిసారి ఈ ఏడాది విద్యార్థులు పదో తరగతి పరీక్షలు రాయనున్నారు. వీరిని సన్నద్ధం చేసేందుకు ప్రత్యేక ప్రణాళికలను విడుదల చేసింది. ఓకే, ఇవండి ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం ఒక్కసారి. వైద్యులు సిబ్బంది నిర్లక్ష్యంతో తల్లి బిడ్డ మృతి అంట. ఓకే, ఎస్సీ ఎస్టీలకు షాక్. ఉచిత విద్యుత్ కట్. నెలకు రెండు వందల యూనిట్ల లోపు వాడినా బిల్లు కట్టాల్సిందే. పాత బకాయిల పేరుతో గుండెలు అదిలే గుండెలు అదిరేలా బిల్లులు. చెల్లించకుంటే నిర్దాక్షిణ్యంగా మీటర్ల తొలగింపు. పైనుంచి ఆదేశాలు వచ్చాయి కట్టాలంటూ సిబ్బంది ఒత్తిళ్లు. కారు చీకట్లో దళిత కాలనీలు, గిరిజన గ్రామాలు. ఉచిత విద్యుత్తుపై పేదల మొర ఆలకించని కూటమి సర్కారు. వీళ్ళు చేసిన జగన్ చేసినటువంటి పనికి ఎక్కడా కూడా ఉచిత కరెంట్ ఇచ్చే పరిస్థితులు అయితే జగన్ రాష్ట్రాన్ని ఉంచల. ఎందుకంటే రాష్ట్రాన్ని తన యొక్క స్వార్థ చింతనతోటి, అంటే తను డబ్బులు సంపాదించుకోవాలన్న అంశంతో అదానీ గ్రూప్ తోటి సెకీ ఒప్పందం చాలా దారుణమైనటువంటి పరిస్థితి అనమాట. దాన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేయలేని స్థితిలోకి వెళ్ళేటట్టు తీసుకెళ్ళి చంద్రబాబు మీద నిందలేస్తున్నారు.
రైతులను రోడ్డును పడేశావు. ధాన్యం సేకరణలో వైఫల్యంపై సీఎం చంద్రబాబుపై వైఎస్ జగన్ మండిపాటు. మద్దతు ధర కల్పించాలన్న కనీస ధ్యాస కూడా ఈ సర్కారుకు లేదు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నీతి కబుర్లు చెప్తున్నాడు. ఒకప్పుడు వర్షం పడి పంటలన్నీ మునిగిపోయినా సరే కనీసం తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు వచ్చి ఏ రోజన్నా బురదలో కాలు పెట్టి సమీక్షించి ఆ పంట కాలువల నష్టాన్ని, అదే పంట నష్టాన్ని ఏ రోజైనా రైతుల దగ్గరికి వెళ్ళి పరామర్శించి విమర్శించి దాని గురించి తెలుసుకొని ఎప్పుడైనా మద్దతు ధర ప్రకటించావా? ఈరోజు కళ్ళబొల్లి మాటలతోటి జనాలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి. సిగ్గు నీకైనా ఉండాల. ఫెంగల్ ప్రభావం పదిహేను వందల కిలోమీటర్లు అంట. పుదుచ్చేరి నుంచి ఒడిస్సా వరకు వణికించిన తుఫాను. ఓకే. త్వరలో కుణ కులగణన జాబితాలు విడుదల చేస్తారంటండి. బాబు స్క్రిప్ట్ బోల్తా. చంద్రబాబు డైరెక్షన్లోనే పవన్ నాదెండ్ల బియ్యం హైడ్రామా. ప్రభుత్వ వైఫల్యాలో తమ దోపిడీని కప్పుచ్చే ఎత్తుగడ. ఇది ఈ రకంగా మార్చారనమాట. ఇరవై రెండో తారీఖు సింధు పెళ్ళి అంటండి. బ్యాడ్మింటన్ క్రీడాకారిణి సింధు పెళ్ళి. మార్చి పదిహేను నుంచి పది పరీక్షలు. ఓకే. మద్దతు ధర కోసం రోడ్డెక్కిన రైతన్న. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నిరసనలు. ధాన్యం కొనేవారు లేరంటూ రైతుల గొగ్గోలు గగ్గోలు. కొన్ని చోట్ల తేమ పేరుతో మద్దతు ధరల్లో కోత. రైతు సేవా కేంద్రాలు, మండల కార్యాలయాలు ఎదుట ధర్నాలు. తేమ శాతంతో సంబంధం లేకుండా కొనాలని డిమాండ్. ఫీజుల బకాయిలు చెల్లిస్తేనే హాల్ టికెట్లు. మరి ఫీజులు బకాయిలు చెల్లించకుండా హాల్ టికెట్లు ఎలా ఇస్తారా అయ్యా? మీ సేవకు సచివాలయ డబ్బులు, సదరం సేవల ఖర్చు కూడా. మీ సేవా కేంద్రాల ద్వారా ప్రజలకు అందించే అందజేసే సర్వీసులకు సంబంధించిన ఆన్లైన్ పోర్టల్తో పాటు సదరం ఆన్లైన్ పోర్టల్ నిర్వహణకు అయ్యే వ్యయాన్ని గ్రామ వార్డు సచివాలయాలే భరించాలని సోమవారం గ్రామ వార్డు సచివాలయాల శాఖ కార్యదర్శి సురేష్ కుమార్ జీవో జారీ చేశారు. సాంకేతిక సహకారం అందించేందు అందించే సర్వీసు ప్రొవైడర్లకు ఏడాదికి ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల చొప్పున వ్యయం అవుతుందని, గ్రామ వార్డు సచివాలయాలు అందించే సేవలకు గాను ప్రజల నుంచి వసూలు చేసే డబ్బుల నుంచి ఆ మొత్తాన్ని చెల్లించాలని పేర్కొన్నారు. మీ సేవ సదరం ఆన్లైన్ పోర్టల్స్ నిర్వహణకు కొత్త సర్వీస్ ప్రొవైడర్లు ఎంపికకు గ్రామ వార్డు సచివాలయాల శాఖ టెండర్లు పిలిచేందుకు అనుమతిస్తున్నట్లు జీవోలో స్పష్టం చేశారు. ప్రభుత్వ కుత కుతంత్రం బట్టబయలు. టీడీపీ పెద్దల డైరెక్షన్, పోలీసుల యాక్షన్. పార్టీ ప్రధాన కార్యాలయం నుంచే కుట్ర రచన. అక్రమ కేసులు, అసభ్య పోస్టులు పోలీసుల నిర్వాహకమే. చంద్రగిరిలో బాధితుల బాలిక తండ్రి పేరుతో తప్పుడు ఫిర్యాదు. మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డిపై తప్పుడు పోక్సో కేసు. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టుల వెనుక పోలీసుల పాత్ర.
తప్పుడు కేసుల గురించి జగన్మోహన్ రెడ్డి సాక్షి పత్రికలో వేసుకున్నారండి. వాళ్ళ పత్రికలో ఏ రకమైనటువంటి తప్పుడు కేసులు పెట్టారు, ఎన్ని అరాచకాలు సృష్టించారనేది జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి నీ గుండెల మీద చేసుకుని నువ్వు ఆలోచిస్తే బెటర్. గౌతమ్ రెడ్డి కేసుపై అఫిడవిట్ వేయండి, డైరీలోని వివరాలను మా ముందుంచో మా ముందుంచండి, పోలీసులకు హైకోర్టు ఆదేశం. సుప్రీంకోర్టులో సజ్జల భార్గవ్ రెడ్డికి ఊరటంట. ఈనాడులో ఒక రకంగా రాశారు, ఇక్కడ ఒక రకంగా రాశారు, మరి ఏది కరెక్ట్? ఆర్జీవీపై కఠిన చర్యలు తీసుకోవద్దు, పోలీసులకు హైకోర్టు ఆదేశం. ఓకే, బతికిపోయాడు. వారి చుట్టూ తిరిగే ఓపిక లేకే రాజీపడ్డ హైకోర్టుకు నివేదిక నివేదించిన హోంమంత్రి అనిత బాధితుడు. దళితులు మా హోటల్లోకి రావద్దన్నారంట టీడీపీ నాయకుడు ఎవరు. ఏందోలండి బాబు, ఏదేదో జరిగిన వాటిని రకరకాలుగా రాజకీయాలకు ముడిపెడుతున్నారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి, క్యాప్టివ్ ఐరన్ ఓర్స్ గన్లను విశాఖ స్టీల్ ప్లాంట్కు కేటాయించండి. కేంద్రానికి వైఎస్ఆర్సీపీ ఎంపీల విజ్ఞప్తి. కేంద్ర మంత్రి కుమారస్వామికి వినతిపత్రం అందజేత, ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగుతుందని మంత్రి హామీ. ప్రైవేటీకరణ అని ఎప్పుడు చెప్పారు? ఇది ఆల్రెడీ మంత్రి హామీల్లో లేకపోయినా ముందే చెప్పారు కదా. ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఆంధ్రజ్యోతిలో వచ్చింది చూద్దామంటే ఆంధ్రజ్యోతి సర్వర్ పనిచేయట్లేదండి. వాస్తవానికి వెబ్సైట్లో సర్వర్ పనిచేయట్లే. ఓకే, ఈ రోజుకి ఇంతేనండి. వార్తల్లోని విశేషాలన్నీ కూడా ఇంతే. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.